Hi friends, welcome to my channel. All friends, good evening friends. అలాగే ఈ వీడియోలో అంగళ్లు మార్కెట్ టమాటో ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంగళ్ళ మార్కెట్లో నిన్నటి మీద ఈరోజు ధరలు అయితే కనుక పెరిగాయి ఫ్రెండ్స్. అలాగే ఎంతవరకు ఉన్నాయనేది ఈ వీడియోలో తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరిచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అంగళ్ళ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చింది శనివారము పదో తారీఖున మే నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ అంగళ్ళ మార్కెట్లో ముప్పై కిలోల బాక్సులు ఫ్రెండ్స్. అలాగే యాభై రూపాయల నుండి స్టార్ట్ అయ్యి త్రీ గ్రేడ్ కాయలు ఎనభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. అలాగే సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక ఎనభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి ఫ్రెండ్స్ సెకండ్ క్వాలిటీ. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక నూట యాభై నుంచి రెండు వందలు రెండు రెండు వందల వరకు అయితే టాప్ ధరలో పడినాయి friends. Top and top rate మంచి క్వాలిటీలు ఉండేవి చూసుకుంటే కనుక రెండు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధరలో పండింది ఫ్రెండ్స్. రెండు వందల పది నుంచి రెండు వందల యాభై టాప్ అండ్ టాప్ రెండు వందల యాభై టాప్ ధర. చూసారు కదా, ఈరోజు అంగళ్ళ మార్కెట్లో టాప్ ధర రెండు వందల యాభై పడింది ఫ్రెండ్స్. భారీగా టమాటా ధర అనేది పెరిగింది నిన్నటి మీద. అలాగే ఈ మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మార్కెట్ చాలా వరకు ఉంది ఫ్రెండ్స్. రేట్ కానీ పెరిగితే మొలకల చెరువు మార్కెట్.